నమస్తే అండి, మా చినమేరం గ్రామం, చినమేరం నుండి గుమ్మలక్ష్మీపురం చంద్రమౌళి గారి ఇక్కడికి వచ్చాము. కిడ్నీ ప్రాబ్లం నుంచి వచ్చాము. గుమ్మలక్ష్మీపురము మా మందులు కని వచ్చాము. బాగానే పనిచేసాము మందులు. లెవెన్ పాయింట్ ఉండేది, ఆరు పాయింట్లకు వచ్చింది, బాగానే తగ్గింది.
డయాలసిస్
డయాలసిస్ ఆగింది. డయాలసిస్ వారానికి రెండు అయ్యేది, అది కూడా ఆగింది. బాగానే ఉంది. నూరు నుంచి బాగా అవుతుంది, బాత్రూమ్ బాగా అవుతుంది. పాలు వాపులు ఉండేవి, అవి కూడా తగ్గాయి. ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్నాను.
అదే. సో మీ మిత్రుడు మనజ
మా మిత్రుడు వన వనజాతనం కూడా బాగానే ఉంది. అతనికి పన్నెండు పాయింట్లు ఉండేది, అతనికి కూడా తగ్గింది. టూ పాయింట్స్కి వచ్చింది అతనికి. అతను కూడా బాగానే ఉన్నాడు. పనికి వెళ్తా పనికి వెళ్తాడు అతను.
యూరిన్ కూడా వచ్చేది కాదు.
ఊరుని కూడా వచ్చేది కాదు, ఊరును బాగానే అవుతుంది, బాత్రూమ్ అన్నీ అవుతాయి.
ఆ, ఆ,
ఉపాధి అతను పొలం పనులకి వెళ్ళిపోతాడు ఇప్పుడు, ఎక్కడికి వెళ్ళాడు కాదు, పొలం పనులకి వెళ్ళిపోతాడు.
ఆ. సో అదండి, నేచర్ని, ప్రకృతిని వినియోగించుకొని ఎటువంటి కెమికల్ లేకుండా మన ప్రకృతిలో అడవిలో దొరికేటటువంటి వనమూలికలను వినియోగించుకొని వీళ్ళు తగ్గించుకున్నారు. కొన్ని విటమిన్స్ వాడుకున్నారు, డైట్ మార్చుకున్నారు. సో ఇది చేయకుండా మనం హాస్పిటల్ చుట్టూ తిరిగితే ఫలితం ఉండదు. హాస్పిటల్కి వెళ్ళాలి, అది అవసరం, మన ప్రాణాలను కాపాడతాయి. కానీ ప్రకృతి కూడా మనకు కొన్ని అవకాశాన్ని ఇచ్చిందని వినియోగించుకోండి. Gomata nutrition and health education చూడండి, ఇవి తెలుసుకోండి. ఇలా చాలా సాక్ష్యాలు నేను పెట్టాను, కొన్ని వందలు చూడండి.